చేస్తామని చంపేసి ఉంటుంది నాకు విఆర్ ద విలన్స్ ఇన్ ద సొసైటీ అనిపిస్తుంది in the name of development how much nature we destroy heavy analysis critical analysis i think both of us came to a conclusion and maybe he initiated that we felt we are the villains and it is uh, uh, in one of my films also i think we wrote a dialogue by mr. trikunshira he said and we like uh, ఈజ్ ఆల్సో లాడ్ ఆఫ్ లవర్ ఆఫ్ మదర్ నేచర్ అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం ఉంటుంది పచ్చని చెట్టుని కొట్టేయాలి సో అది నాకు నాకేమనిపిస్తుంది కాన్స్టెంట్లీ ఐట్ గిల్త్ మేబి ద రీజన్ వై ఐ హేకన్ విత్ దిస్ పర్టికులర్ మినిస్ట్రీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ ఇట్ ఈస్ టు అడ్రస్ మై గిల్త్ నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడాను మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసుదైక కుటుంబం సభ్యజనం సుఖనోభవంతో అంటాం వసుదైక కుటుంబకం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకి కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు సో ఇవన్నీ ఉండిపోయాయి మైండ్లో సో మై ఇంటెన్షన్ ఆర్ మై కమిట్మెంట్ ఫస్ట్ పొలిటికల్ లీడర్ ఆమె లీడర్వేషన్ బై హార్ట్ కన్జర్వేషన్స్ ఇందాక మన రంగరాజ్ గారు చెప్తున్నట్టు మోర్ దెన్ టైగర్ ఇవన్నీ ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫోన్ సహజంగా అది మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ గ్రేట్ అమౌంట్ ఆఫ్ కమిట్మెంట్ నాకు ఏమనిపిస్తుంది సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించని కేటాకాలు నేను వదిలేస్తే థిల్ చేయకుండా వదిలేస్తే ఇన్ని రకాల పక్షులు అవి సహజంగా నెమలు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ ఇన్ ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేలా హైదరాబాద్ ఏం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను జస్ట్ మనకి రెగ్యులర్ షబ్జ్లు సహజంగా పెంచేదా మొక్కలు నాట్ యాజ్ అ గార్డెన్ డిజైన్ లెట్ ఇట్ బేస్ మై మైక్రో ఫారెస్ట్ అట్మాస్ఫియర్ ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా కనిపించే త్రీ హిమాలయన్ క్రోజ్ జముడుక అవి తిరుగుతాం అంటే ఇది నాది నా కుదిరినందులో నేను చేయగలి ఇన్ వాట్ ఎవర్ పాసిబుల్ లిమిట్స్ బట్ టుడే బై నేచర్ బై గాడ్స్ గేస్ ఐమ్ టేకిన్ దిస్ పొజిషన్ అస్ అ ఫారెస్ట్ మినిస్టర్ అపార్ట్ ఫ్రమ్ బీయింగ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ మై కమిట్మెంట్ యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డేస్ వాట్ ఎవర్ ద ఎమినెంట్ కేపబుల్ అండ్ స్ ఆఫ్ యూ డ్రీమ్ ఇట్ యూ విల్ స్టాండ్ బై రిడింగ్ లైక్ పీపుల్ అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ ఈస్ నీడ ఈవెన్ ప్రియదర్శిని అంతా కూడా మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడుతూ ఉంటే ఎంత అబౌట్ రిగార్డింగ్ జూస్ అండ్ ఎక్స్ప్లోరింగ్ విత్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ యూ విల్ ఎక్స్ప్లోర్ ఆల్ ద పాజిబిలిటీస్ అనేది Conservation is the mm -hmm. primary goal, uh, I think all of us should uh, look into it. It's mm -hmm. not just about. Uh, I, Javadim, I, uh, Chirinji, you know, constantly it's a bit uh, awkward for me because my brother's name is Chiranjeev, so I'll <laughs> never call him. Uh... <laughs> so it's a bit awkward. <laughs> That's okay. I'm struggling to say his name. Yeah. No, under your guidance, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, Sri A. K. Nayak though he has done a lot, and he doesn't like to get recognized. But we will make sure your work will be recognized. And uh, sometimes your kind of, what contribution you have done, a contribution you have done, it will be inspirational for the next generation of uh, uh, people who, come who will follow your footsteps. So it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements. That's yes, one. So Nain Miku, I never realized ji uh, was there on that day, I forgot. And uh, thank you for uh, reminding me the experience of uh, Honourable uh, Minister for Civil Supplies, or party leader also, uh, Manoj. అలా ఆయన షేర్ చేస్తున్నాను నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డ్ గురించి మాట్లాడుతూ హౌ ఇట్ హస్ బీన్ గివెన్ కుమార్ ఐ థింక్ ఇన్ దట్ సేమ్ డిఫరెన్స్ ఐ థింక్ హీ రిఫర్డ్ మిస్టర్ ఇమరాల్స్ నేమ్ సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఐ హోంట్ సమ్హౌ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమ్హౌ ఐ అట్రాక్టెడ్ అలా ఇంట్రెస్టింగ్ పీపుల్ హీ బట్ సమ్ హెల్ప్ అవ సో దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడరు అసెంబ్లీలో మన మధ్యన సిఆర్టల్ చీఫ్ వర్డ్స్ పెట్టారు అంటే మేము ఇన్హెరిటెడ్ విన్ ఇన్హెరిటెడ్ దీ హాలోడ్ ద ఫ్రమ్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే ఈ మన చెంచు సంబంధించి ఒక శివాని ఒక పదహారేళ్ళు కుర్రో నా దగ్గరికి వచ్చి ఒక రోజు ఎక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాం వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలనిపించింది వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు ఇద్దరు లోపల రమ్మంటే ఈ సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుంటాను వాళ్ళ దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏమో ఏం కావాలి నీకు నువ్వేం చదువుతున్నావు అంటే ఈజ్ అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీన్ సార్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతాను దేనికి వచ్చావు నీకు అంటే ఏం లేదు ఇట్లా యూరేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల్ల అడవులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మా మాట ఇట్లేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అదేంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతుంది అది చెప్పడానికి వచ్చింది మరి ఏం చేశాం అనమాట నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నా మాట ఎవరు ఇంటానికి ఎవరు లేరు అక్కడ అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం అని చెప్తామని చెప్పాను అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయిగా అనుకుని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడితే బికాస్ ఫీదో మీరు చెప్పినట్టు ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూ మై కనెక్ట్ నాట్ నెసెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదర్ కనెక్షన్ బట్ అసన్ కామన్ గోల్డ్ లెవెల్లో ఉంటే అట్లాగే సమ్ కాంగ్రెస్ లీడక్ ఏంటి వీహన్ మంత్రులు హీ వాజ్ దేర్ దర్ పర్టికులర్ అంటే ఏంటి మాట్లాడుతుంది ఈ నన్ను ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అన్ ఆల్ పార్టీ మీటింగ్ నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాంట్ షేర్ అయిపోయింది నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ ద అమెరికన్ ప్రెసిడెంట్ కాల్సఫ్ కా సియాదు చిల్ యుఎస్లో ఎయిటీన్ నుంచి నిసేజ్ మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది మీ భూములు మాకు కావాలి అంటే నిసేజ్ అని ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని మేము అంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్నచెల్లు ఇక ఉండే బైస్ అండ్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్ట్స్ ఎంటైర్ ది ఈస్ ఎన్వయర్మెంట్ ఇన్ టు వెరీ బ్రదర్ తిరిగి ఈ ఏంటి మన ఈ యురని మైనింగ్ ఎక్స్ప్లాంట్ చేస్తే వాళ్ళ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడి మాట్లాడింది జిస్తాము షేర్ పెట్టుకో నల్లమ్మలలో ఉన్న చెట్లు అక్కడున్న జంతువులు వాగులు అన్నీ మా దేవతలు దేవతలకు కొలుస్తున్నా పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎలుగుబండి అడవిలో పందిని గూరెల మచ్చి గాలిలో మసి బంగారు మైసమ్మ అని మేమే రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా గౌరమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటుంది అలాంటి దేవతలే నమ్ముదాం మీరు మల్లికార్జున కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన నల్లమల్ల చించుల ప్రతినిధి మాట్లాడిన మాట రెండు వేల పంతొమ్మిది యూరేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు అంటే ఎంత జ్ఞానవంతం ఉందంటే మా వాళ్ళు ఏంటంటే కదిలిపాడు సో నాకేమనిపించింది అంటే సార్ చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ సెవెంటీన్ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను పుస్తకం చదివితే నాకు విషయం సో ఫ్రమ్ దమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషన్స్ బట్ నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఇంతగాము టుడే ఐ హ్యావ్ అ గ్రేట్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐ ఎమ్ హియర్ యాజ్ ద ఫారెస్ట్ మినిస్టర్ ీమ్లీ కమిటెడ్ యూ హ్యావ్ ఎ కన్జర్వేషనిస్ట్ ఫస్ట్ దెన్ అని committed అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు కూడా చాలా ఆందోళన ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగిస్తున్నాయి సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా ఐ ఆమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను నేను బిఎన్ఎన్ మూర్తి గారు చెప్పింది హౌ డిస్ ద వే యూ రెస్క్యూ టైగర్ ఆ ఉండెడ్ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నర్డ్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మా విజువల్ చూస్తా ఉంటే ఒక తెలియని ఒక గుండెల్లో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా అక్కడ రియల్లీ కంగ్రాచులేట్ యూ ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్న దానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో ఎనీథింగ్ నేను మీకు చేయగలిగి అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది జస్ట్ వాట్ సే ట్ ఫ్యూ పాయింట్స్ ఫ్రమ్ డిపార్ట్మెంట్స్ ఫ్రమ్ మై సైడ్ ద డెవలప్మెంట్ ఆఫ్ దూ విల్ విల్ టేక్ దిస్ ఫార్వర్డ్ మేక్ ఇట్ ఇస్ వన్ సింగిల్ నల్లమల శ్రీశైలం టైగర్ రిజర్వ్ టు శేషాచలం కారిడార్ ఇస్ క్రూషియల్ ఫర్ డిస్పర్సింగ్ ది గ్రోయింగ్ టైగర్ పాపులేషన్ బై కనెక్టింగ్ ద నల్లమల హిల్స్ అండ్ శేషాచలం సో టుగెదర్ వీ కెన్ క్రియేట్ ఎ ఫ్యూచర్ విత్ టైగర్స్ రోమ్ Freely in the wild, and their roars echoing through forests for generations to come. We are committed to that, and we are committed for that, and we will take it forward. And uh, any kind of illegal killing and trade of tigers uh, should be, we have to look for most of in the Most of the times in these cases, I think the right punishment is not being uh, given or uh, lack of identification something. We have to explore different kinds of methods. I repeatedly have to go Japan three, four days back uh, మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా విల్ టేక్ ఇట్ ఫోర్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ రీచ్ అవుట్ మై ఆఫీస్ అండ్ ప్రయారిటీ లిస్ట్ తీసుకొని చేస్తుంది సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర టుడే అవును మై ఇంటర్ వెల్త్ ఈస్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ I సార్ ఫైవ్ డెబ్బై టీ హండ్రెడ్ అండి చిరంజీవి చౌదరి గారికి దాన్ని ఇవ్వాలి చాలా దాకా ఇంత అనుకోలేదు Well, I was searching for many books, but I could come out with only this particular book. I had just one of the rest of the books in Hyderabad. Uh, uh, the Secret Network of Nature and uh, Peter uh, Holben, uh, you know, one of the Forest Commission uh, officers you know, in Germany. You know? So he wrote a trilogy, of more books are I, I think one of the books would depend. So I want to gift it to uh, Trini I So I will end with this poem by. Uh, in when I was growing up in time stops at and in night train at so so one of our officers IFS uh, IS Sri he remember he gave me this uh, poem today. you are the quiet man who do not boast and this is in the context of to the Indian foresters maybe IFS officials like you and anyone who's making the forests of India thrive. <coughs> you are the quiet men who do not boast to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most. To make this land a sea of green, from here to far Cape Comorin, without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth. Must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, bees and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor. Yours has been a love of labor. Our thanks instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I my love for Ruskin Bond about like he could see the erosion of land, the uh, killing of animals. I think that's what made him to do it. I think it's an international.